సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియలో భాగంగా జూన్ నాలుగవ తేదీన నిర్వహించే ఎన్నికల ఓట్ల లెక్కింపునకు విధులు కేటాయించబడిన సిబ్బంది అందరూ జాగ్రత్తగా విధులు నిర్వర్తించాలని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ అన్నారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సిబ్బందికి శుక్రవారం శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఓట్ల లెక్కింపులో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా సజావుగా జరిగేందుకు ఈ శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. వివిధ విధులు నిర్వహించేందుకు ప్రత్యేకంగా బృందాలు ఏర్పాటు చేశామని అన్నారు. వారందరూ వారి విధులను నిబద్ధతతో నిర్వహించాలని తెలిపారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో పార్లమెంట్, అసెంబ్లీకి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందని అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్దేశిత సమయం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు. విధులు కేటాయించబడిన వారందరూ ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ కేంద్రాల వద్దకు చేరుకోవాలని అన్నారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ప్రాంగణంలోకి వాహనాల అనుమతి ఉండదని, కౌంటింగ్ విధులు కేటాయించిన అందరికీ మెయిన్ గేటు నుంచి కౌంటింగ్ సెంటర్ వరకు బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. భద్రతా చర్యల్లో భాగంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద బ్యారికేడ్లు ఏర్పాటు చేశామని అన్నారు. కౌంటింగ్లో పాల్గొనే ప్రతి ఒక్క సిబ్బంది, వివిధ రాజకీయ పార్టీల కౌంటింగ్ ఏజెంట్లకు కూడా ఖచ్చితంగా గుర్తింపు కార్డులు ఉండాలని అన్నారు. కౌంటింగ్ విధులు కేటాయించిన సిబ్బందికి త్రాగునీరు, భోజన సౌకర్యం కల్పిస్తున్నామని అన్నారు. ఫలితాలను ఎప్పటికప్పుడు పారదర్శకంగా తెలియజేయాలని అన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రత్యేక భద్రతా దళాలు ఉంటాయని తెలిపారు. అందరూ పారదర్శకంగా, జాగ్రత్తగా విధులు నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఎన్నికల training officer Chandramouli, tahsildar Narayana Reddy, manager Chittibabu, R O Sethumadhav, E D T Jeevan తదితరులు పాల్గొన్నారు.